మాజీ ఎంపీ ఎమ్మెల్సీ కవితని ఈడీ అరెస్ట్ చేయడాన్ని నిరసిస్తూ పెద్దపల్లి జెడ్పీ చైర్మన్ మంతిని నియోజకవర్గ బీఆర్ఎస్ పార్టీ ఇన్ఛార్జ్ పుట్టా మధుకర్ ఆదేశాల మేరకు మంతిని పట్టణంలోని అంబేద్కర్ చౌరస్తాలో బీఆర్ఎస్ పార్టీ నాయకులు నిరసన చేపట్టారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ బీఆర్ఎస్ పార్టీపై కాంగ్రెస్, బీజేపీలు కక్ష సాధింపు చర్యలకు పాల్పడుతున్నారని, కవిత అరెస్టును నిరసిస్తూ ఉద్యమాలు చేస్తామని, కాంగ్రెస్, బీజేపీల నియంత్రణ పోకడలను ప్రజాస్వామ్యవాదులు ఖండించాలని వారు పిలుపునిచ్చారు.
ఎన్నికల్లో కాంగ్రెస్ బీజేపీ ప్రభుత్వంపై ప్రజల తిరుగుబాటు గత వారం నుంచే ప్రారంభమైన సందర్భంలో దీన్ని ఎట్లయితే బీఆర్ఎస్ కార్యకర్తల్ని, నాయకుల్ని, ప్రజల్ని ఇక్కడ మద్దతుగా ఉన్నటువంటి trs మద్దతుగా ఉన్నటువంటి రైతాంగాన్ని మరల్చాలి, ఇబ్బంది పెట్టాలి, వారిని రానున్న ఎలక్షన్లో ఈ మద్దతును బలహీనపరచాలన్నటువంటి పెద్ద చెడు ఆలోచనతోటి రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం కవిత గారిని అరెస్ట్ చేయడంతోనే తేట తెల్లం అవుతుందన్నటువంటి విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే రైతాంగం తలుచుకుంటే ఏ ప్రభుత్వాన్నైనా, ఎంత పెద్ద ప్రభుత్వాన్నైనా చెడగొట్టే రైతు బిడ్డలు వాళ్ళని మరల్చడానికి ఇన్ని రోజులు చేయని కార్యక్రమాన్ని ఎప్పటి నుంచో చేస్తామనేటువంటి కార్యక్రమాన్ని నేడు రేపు ఎల్లుండి నోటిఫికేషన్ రానున్న సందర్భంలో అరెస్టు చేసి ప్రజల దృష్టిని మరల్చడానికే తప్ప దీన్ని సాధించేది ఏమి ఉండదని ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం కవిత గారి పట్ల పునరాలోచన చేసి వారిని విడుదల చేయాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఒకవేళ చేయకుంటే గ్రామ గ్రామాల్లో కూడా మేము రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలపై అనేక నిరసన కార్యక్రమం చేపడతామనే విషయాన్ని సందర్భంగా తెలియజేస్తూ డిమాండ్ చేస్తా ఉన్నాం.
మరి కల్వకుంట్ల కవితక్క ఎమ్మెల్సీ గారిని తోడు దొంగలైనటువంటి బడేబాయ్ చోటాబాయ్ అని పిలువబడేటువంటి బీజేపీ కాంగ్రెస్ వాళ్ళు కుమ్మక్కై మరి కవితక్కను అరెస్టు చేయడం ఇది మంచి పద్ధతి కాదు. ఇది ప్రజలు మరి రాబోయే కాలంలో బుద్ధి చెప్తారని చెప్పి బీఆర్ఎస్ పార్టీతోనే ప్రజలు ఉంటారన్నటువంటి విషయాన్ని మరి ప్రజలు ఒక మూమెంట్ వచ్చినటువంటి విషయాన్ని తెలియజేస్తూ, ఎందుకంటే కవితక్క అన్యాయంగా మరి రేపో మాపో ఎన్నికల కోడ్ వస్తుంది అంటే పదురుకొని ఎన్నికల సందర్భంగా అరెస్ట్ చేసి లబ్ధి పొందాలనేటువంటి ప్రయత్నాన్ని ప్రజలు తిప్పి కొడతారని చెప్పి మరి తెలియజేస్తున్నారు. ఇట్లా అనేక సందర్భాల మరి సుప్రీంకోర్టు లో కేసు నడుస్తుంటే మరి అది పెండింగ్ ఉన్నది అన్నటువంటి విషయం తెలిసి కూడా మరి వారిని అరెస్టు చేయడం అప్రజాస్వామ్యం, ఇది ప్రజాస్వామ్యాన్ని కూని చేయడం అని అంటారు. మరి ఇది ప్రజలు బీఆర్ఎస్ పార్టీ మంత్రి నియోజకవర్గ ఇన్ఛార్జి గౌరవనీయులు పెద్దలు పెద్దపల్లి జిల్లా పరిషత్ చైర్మన్ పుట్టమదన్న గారు వారి యొక్క ఆదేశాల మేరకు మంత్రి నియోజకవర్గానికి సంబంధించినటువంటి మా నాయకులు జెడ్పీటీసీలు, ఎంపీపీలు, పార్టీ ప్రెసిడెంట్లు, ఇక్కడ ఉన్నటువంటి సీనియర్ నాయకులు అందరూ కూడా మరి రావడం జరిగింది. పెద్ద ఎత్తున ధర్నాలో పాల్గొని విజయవంతం చేసిన మరి మా యొక్క నాయకులకు, కార్యకర్తలకు, మా ప్రజాప్రతినిధులు అందరూ కూడా ప్రత్యేకంగా ఈ సందర్భంగా కృతజ్ఞత తెలియజేసుకుంటూ మరి కవితక్కను వెంటనే విడుదల చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. వెంటనే కవితక్కను విడుదల చేయకపోతే పెద్ద ఎత్తున ఆందోళనలు చేయవలసి వస్తుంది. రాష్ట్రంలో ఉన్నటువంటి మా నాయకులు కేటీఆర్ గారి, మరి మాజీ ముఖ్యమంత్రి మరి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి వారి యొక్క ఆదేశాల మేరకు ఈరోజు మరి అన్ని నియోజకవర్గాల పెద్ద ఎత్తున ధర్నాలు చేయడం జరుగుతుంది. మరి వారిని వెంటనే విడుదల చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. విడుదల చేయకపోతే రేపటి నుండి మరి ఇంకా పెద్ద ఎత్తున ధర్నాలు చేస్తామని చెప్పి తెలియజేస్తూ, మరి ఇంకొక విషయానికి అయితే ఇప్పటిదాకా ఒక రైతు ఇక్కడ కన్నీళ్లు పెట్టుకుని ఏడవడం జరిగింది. మరి ఈ సందర్భంగా నేను రైతుల గురించి కూడా చెప్పాల్సిన అవసరం ఉందని చెప్పి, నిన్న మొన్న ఏ విధంగా రోడ్లకి రైతులు కంటతడి పెడుతున్నారో మరి ప్రజలు గమనిస్తున్నారు. రాబోయే కాలానికి తప్పకుండా రైతాంగం బుద్ధి చెప్తారు. బీఆర్ఎస్ పార్టీని మరి ఎంపీలను గెలిపిస్తారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మరి ఇక్కడ ఉన్నటువంటి కవితక్క గారిని వెంటనే విడుదల చేయాలని చెప్పి డిమాండ్ చేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మా నాయకులకు, మా జిల్లా పరిషత్ చైర్మన్ వారి అందరికీ కూడా ప్రత్యేక శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నా.
देश को, मोदी को, देश को, मोदी को, देश को, मोदी को।